ఎవరిని బాధ పెడదామా, ఎవరిని దుఃఖపరుద్దామా? అపవాదైన సాతానుడు, దురాత్మలు, అపవిత్రాత్మలు, ఈ ఫాలెన్ ఏంజల్స్ వాటికి అనుకూలంగా ఉన్న మనుషులు ప్రవేశించి, అంటే భక్తి లేనటువంటి వారు, దేవుని యందు విశ్వాసం లేనటువంటి వారు మనుషులు అనేక మంది ఉన్నారు. వారి దేహాలను వాటి ఏజెంట్స్గా మార్చుకుంటాయి. సూటిపోటి మాటలతో మిమ్మల్ని బాధిస్తూ వేదన కలిగే విధంగా, దుఃఖం కలిగే విధంగా చేస్తూ ఉంటాయి. అటు వాటిని చూసి నువ్వు బాధపడొద్దు, కృంగిపోవద్దు. కానీ యెషయా గ్రంథం 54:14 వచనంలో అంటాడు, నిన్ను బాధించువారు నీకు దూరంగా ఉంచుతాను, భీతి నీకు దూరమగును అన్నాడు. ఎవరో మిమ్మల్ని బాధిస్తూ ఉన్నారు, ఆ బాధను చూసి కృంగిపోకండి. ఆ అట్టి వారిని దేవుడు మీకు దూరం చేసి మీ జీవితాల్లో సమాధానం అనుగ్రహిస్తాడు. అంటే వారిని లేకుండా చేయమని కదా దాని అర్థం. వారు మిమ్మల్ని బాధించడం మాన్పిస్తాడు. మీకు కలిగిన ఈ బాధ నుండి మిమ్మల్ని విడిపించి మీ ఆత్మను ఆదుకుంటాడు. బాధపరచబడు వారికి ఆయన న్యాయం తీర్చునని 146వ కీర్తన 6-7 వచనాల్లో రాయబడింది. ఎవరైతే బాధల్లో ఉన్నారో వారికి న్యాయం తీర్చే దేవుడు ఆయన. మరి 6 బాధలు కలిగినా నీకు కీడు కలగకుండా నేను తప్పిస్తాను, అది 7 బాధలైనా సరే నేను నడిపిస్తాను, కాపాడుతానని యోబు గ్రంథం 5వ అధ్యాయం 19, 20, 21 వచనంలో రాయబడింది. భయం కల్పించే అనేకమున్నాయి ఈ లోకంలో. వ్యాధి రోగములు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ పరిస్థితి కావచ్చు, అలాగే మీ జీవితంలో ఎదురవుతున్న ఉద్యోగంలో, వ్యాపారంలో మీరు చేయాలనుకున్న పనులకు ఆటంకాలు వచ్చినప్పుడు కొంత భీతి మీకు కలగవచ్చు. ఇది నేను చేయగలనా, ఈ పని అవుతుందా, దీన్ని నేను సాధించగలనా లేదా అని. అలాంటప్పుడు కృంగిపోవద్దు, విశ్వాసంతో ప్రార్థించు. ఈ వాగ్దానం ఎత్తి ప్రభా, నేటి కృపావార్తగా మేము ధ్యానించినటువంటి యెషయా గ్రంథం 54:14 వచనం ప్రకారంగా బాధించు వారిని మాకు దూరం చేసి భీతిని మా యొద్దకు రాకుండా చేస్తాన్నావు. ఇదిగో నా భయాలన్నీ మీకు అప్పగిస్తున్నాను, ధైర్యంతో మనం నింపండి. అసలు శ్రమలంటూ నాకు రావద్దని ప్రార్థన కాదు. ఈ లోకంలో మీకు శ్రమ కలుగును, అయినా ధైర్యం తెచ్చుకోండి, మీరు తప్పనిసరిగా ఈ లోకాన్ని జయిస్తారని ప్రభు చెప్పాడు యోహాను సువార్త 16:33 వచనం ప్రకారంగా. సో ఈ లేఖనాన్ని బట్టి మనం గమనిస్తే దేవుని యందు విశ్వాసం ఉంచిన మనం ఎటువంటి శ్రమలు వచ్చినా దేవుడు ధైర్యం ఇస్తాడు, మీలో ఉన్న భయాలు తొలగిస్తాడు, బాధపరచు వారిని మీకు దూరం చేస్తాడు, పైగా శోధనతో పాటు తప్పించుకునే మార్గాన్ని మీకు చూపిస్తాడు, శోధన జయించిన మీకు జీవకిరీటాన్ని అనుగ్రహిస్తాడు. దేవుని దయలో మీరు వర్ధిల్లి బలమైన సాక్షులుగా ప్రభు కొరకు వాడబడాలని నా ప్రార్థన. ఈ